Hello guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొన్ని ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. These all are under budget only. Meesho నుంచి అయితే తీసుకున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగానైతే ఈ బ్లాక్ బీడ్ చైన్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ బ్లాక్ బీడ్ చైన్ క్వాలిటీ అయితే ఎంత మంచి క్వాలిటీ ఇచ్చేసారంటే అండర్ సెవెంటీ రూపీస్లో నాకు ఈ చైన్ వచ్చింది. ఇంత మంచి క్వాలిటీ సెవెంటీ రూపీస్లో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత మంచి క్వాలిటీ ప్రొవైడ్ చేశారు. మీరు ఈ చైన్ వేసుకొని ఇది గోల్డ్ చైన్ అని చెప్పినా కూడా నమ్మేస్తారు. అంత మంచిగా ఉంది షైన్, ఫినిషింగ్ అంతా. ఈవెన్ మనకి హుక్ చూసుకున్నట్టయితే కూడా సేమ్ గోల్డ్లో అయితే ఎలా ప్రొవైడ్ చేస్తారో ఆ విధంగా మంచి క్వాలిటీ హుక్తోనైతే ఇచ్చేశారు. బీడ్స్ క్వాలిటీ కూడా ఆసమ్ ఉంది. కటింగ్ చూడండి, షైన్ అయితే ఆసమ్ ఉంది. క్వాలిటీ టాప్ నాచ్ ఉంది. సెవెంటీ రూపీస్లో ఇంత మంచి క్వాలిటీ అసలు ఇక మాటలు అయితే లేవు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అంత బాగా ఉంది క్వాలిటీ. మీషోలో తీసుకున్నాను నేను. ఈ ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా అనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, అక్కడ కూడా do checkout. ఇంకా వన్ మోర్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదైతే ఆక్సిడైజ్డ్ నెక్ పీస్ కంటె స్టైల్లో మనకి ఇచ్చేసారు. చూసారా, ఫినిషింగ్ అయితే ఆసమ్ ఉంది, డీటెయిలింగ్ అంతా. మనకు కిందన ఉన్న పూసల క్వాలిటీ కూడా మంచిగా ఉంది. బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేసిన థ్రెడ్ కూడా మనకు నెక్ అలా ఇరిటేషన్ ఫీల్ అవ్వకుండా మంచి స్మూత్ థ్రెడ్ అయితే మనకి ఇచ్చేసారు. హెల్దీ నెక్ వాళ్ళకి కూడా సరిపోయేలాగా పెద్ద థ్రెడ్ అయితే ఇచ్చేసారు. మనకు కిందన ఉన్న పూసలు చూడండి, గుట్ట పూసల మాదిరిగా ఎంత బాగా ఉన్నాయో. షైన్ కూడా ఆసమ్ ఉంది, డీటెయిలింగ్ అంతా. ఇంకా వన్ మోర్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది కూడా ఆక్సిడైజ్డ్ నెక్ పీసే. చూసారా, సింపుల్గా ఎంత ఎలిగెంట్గా ఉందో లుక్. మనకు అక్కడ అతికించిన అవి హాఫ్ ఫల్స్ అన్నమాట. సూపర్ ఉన్నాయి క్వాలిటీ అయితే అసలు. నాకు ఇది వచ్చేసి వన్ టెన్ రూపీస్లో వచ్చేసింది. మంచి క్వాలిటీతో ఇచ్చేసారు. మనకు బ్యాక్ సైడ్ చైన్ కూడా ప్రొవైడ్ చేశారు, అంటే హెల్దీ నెక్ వాళ్ళకి కూడా సరిపోయేలాగా మంచి క్వాలిటీతోనైతే ఇచ్చేసారు. వన్ టెన్ రూపీస్లో ఇంత మంచి క్వాలిటీ అంటే అసలు మాటలు లేవు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అంత బాగా ఉంది క్వాలిటీ చూసుకున్నట్టయితే. ప్రజెంట్ అయితే ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ట్రెండింగ్లో ఉంది కదా, అందుకోసమే నేను నెక్ పీస్ తీసుకున్నాను. ఇంకా వన్ మోర్ ప్రోడక్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవైతే ఇప్పుడు అందరికీ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టపడుతున్నారు కదా. చూడండి, ఇయర్ రింగ్స్ అయితే ఎంత బాగా ఉన్నాయో. నేను మన ఛానల్లో పోస్ట్ చేసేవన్నీ మంచి క్వాలిటీతో వచ్చినవి మాత్రమే పోస్ట్ చేస్తాను. ఒకవేళ క్వాలిటీ తక్కువగా ఉన్నవి అయితే నేను అసలు వీడియోస్ అయితే ఏం పెట్టను.
మీరు అన్ని క్వాలిటీ బాగుంది అని చెప్తుందని అయితే అనుకోకండి. మంచి క్వాలిటీ ఉన్న వాటి మాత్రమే చూపిస్తాను. ఇయర్ రింగ్స్ అయితే చూడండి, అసలు ఆసమ్ ఉంది. ఫినిషింగ్ కూడా మనకు మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చేశారు. వన్ మోర్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదైతే కాంబో ప్యాక్ అన్నమాట. ఇప్పుడు గోల్డ్కి అయితే కాస్ట్ ఎంత పెరిగిపోయిందో కదా, అసలు ఆకాశం మీద ఉంది. ఇవి గోల్డ్ ప్లేటెడ్, చూడడానికి అయితే యాజ్ it is gold లాగానే ఉన్నాయి. ఫినిషింగ్ పెట్టుకుంటే షైన్ అయితే ఆసమ్ ఉంది. నాకు ఈ టూ పేర్స్ వచ్చేసి అండర్ ఎయిటీ రూపీస్కే వచ్చేసాయి. మంచి ఫినిషింగ్తో లైక్ గోల్డ్ ప్లేటెడ్తో మంచిగా వచ్చాయి. చూడండి షైన్ అలా అసలు ఇంకా ఎండకి వెళ్ళామంటే ఆ షైన్ వేరే లెవెల్లో ఉంది. మంచి క్వాలిటీతోనైతే ప్రొవైడ్ చేశారు. Two pairs under seventy rupees అంటే అసలు వాస్తవం కదా. చూడండి అసలు షైన్ ఎంత బాగా ఉందో. ఫినిషింగ్ కూడా నీట్ ఫినిషింగ్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ ప్రెస్సింగ్ ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అన్నమాట. యాక్చువల్గా నేను ఇవి బ్యాంగిల్స్ నేను వేరే పూసలవి ఆర్డర్ చేశాను. బట్ నాకు వాటి ప్లేస్లో ఇవైతే వచ్చాయి. ఈవెన్ వీటి క్వాలిటీ కూడా ఆసమ్ ఉంది. నేను అందుకే వీడియో తీస్తున్నాను. చూసారా, నేను మల్టీ కలర్లో అయితే ఆర్డర్స్ పెట్టాను. నాకు ఇలా రెండు గ్రీన్ రెండు రెడ్ అయితే వచ్చేసాయి. మంచి క్వాలిటీతో ఇచ్చేసారు. నాకు ఇవి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్కి అయితే వచ్చాయి ఫోర్ బ్యాంగిల్స్. వేసుకుంటే షైన్ అయితే ఆసమ్ ఉంది. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, బట్ బయటనైతే షైనింగ్ సూపర్గా ఉంది. ఇందులో అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను టూ ఫోర్ సైజ్ అయితే తీసుకున్నాను. నాకు ఇవి చూసారా ఎలా ఉన్నాయో అసలు. మనం సైడ్ గాజుల్లాగా వేసుకోవచ్చు, అటు ఇటు మధ్యలో వెల్వెట్ కానీ అద్దరు గ్లాస్ బ్యాంగిల్స్ వేసుకొని. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇవి కిడ్స్ బ్యాంగిల్స్ అన్నమాట. నేను ఇవి మా పాప కోసం అయితే తీసుకున్నాను. అసలు కిడ్స్కి బ్యాంగిల్స్ దొరుకుతాయో దొరకవో నాకు తెలియదు అసలు. ఇదే ఫస్ట్ టైం తీసుకున్నాను. అంత బాగా ఉన్నాయి చూడండి. అసలు స్టోన్ క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. నాకు ఈ ఫో ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్కి అయితే వచ్చాయి. రెండు అలాగా రెండు అలాగా వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయో అసలు క్వాలిటీ అయితే. నేను size normal one year baby అని చూస్ చేశాను. ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్లో చూపిస్తుంది. నేను స్టాక్ అవ్వగానే మీకు లింక్ ఇస్తాను. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది మాంగ్టికా. నేను ఇది బడ్జెట్లో ఉందని తీసుకున్నాను. చూడండి కిందన గుట్ట పూసలు వచ్చి సింపుల్గా ఉంది కదా చూడ్డానికి. మధ్యలో పింక్ స్టోన్స్ అనేవి వచ్చాయి. ఇది చిన్న సైజు మాంగ్టికా, గోల్డ్ ప్లేటెడ్తో వచ్చింది. ఫిఫ్టీ రూపీస్లో అయితే వచ్చేసింది ఈ మాంగ్టికా. ఇంకా నెక్స్ట్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఈ షెల్ హూప్ ఇయర్ రింగ్స్ ఇవి చూడండి. నాకు సెవెంటీ రూపీస్కి అయితే వచ్చాయి. ఇవి ప్రీమియం క్వాలిటీతోనైతే ఇచ్చేసారు. షెల్ క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది.
హూప్స్ చూసారా, మనం ఈ విధంగా పెట్టుకోవడానికి అయితే హూప్స్ ఉన్నాయి. చాలామంది ఇష్టపడతారు కదా హూప్ ఇయర్ రింగ్స్ని. మంచి క్వాలిటీతోనైతే ఇచ్చేస్తారు. చాలా రోజులు ఆగుతాయి కూడా, అంటే మనకు ఇలా రస్ట్ అలా పట్టకుండా యాంటీ రస్ట్ ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే బ్రైడల్ మాంగ్టికా అన్నమాట. చూడండి, నేను ఇక్కడ పిక్ ప్రొవైడ్ చేస్తాను ఈ విధంగా పెట్టుకోవడానికి. నాకు ఇది వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్లో అయితే వచ్చేసింది. మంచి క్వాలిటీ ఇచ్చారు చూసారా, పైన ఉన్న పూసలు, కింద స్టోన్. ఇంకా నెక్స్ట్ వన్ మోర్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది బ్లాక్ బీడ్స్ చైన్ అన్నమాట. మంచి హారం టైప్లో వచ్చింది. నాకు ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. బట్ ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచి క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది క్వాలిటీ. చూడండి, వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చింది ఇది. ఇది థర్టీ ఇంచెస్ చైన్. లాకెట్ అయితే మధ్యలో చూడండి లక్ష్మీ అమ్మవారు వచ్చి ఎలిఫెంట్ డీటెయిలింగ్తో ఇచ్చేసారు. ఆ చైన్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది, గోల్డ్ లాగానే ఉంది యాజ్గా. మనకు లాకెట్ చూసుకున్నట్టయితే ఇది రిమూవబుల్, అంటే మనం అదర్ చైన్స్కి కూడా వేసుకోవచ్చు. చూసారా వెనకాల అలా ఉంది. సో మనం టూ రకాలుగా అంటే టూ టైప్స్గా యూజ్ చేసుకోవడానికి అయితే ఉంది ఈ లాకెట్ అనేది. ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీదకి ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది, మంచి క్వాలిటీతో ఇచ్చేసారు. ఇంకా వన్ మోర్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది నోస్ రింగ్ అనమాట. ప్రజెంట్ నవే డేస్లో అందరికీ నోస్ రింగ్ పెట్టుకోవడం చాలా ఇష్టంగా పెట్టుకుంటున్నారు కదా, సో ఇది తీసుకున్నాను నేను. అలాగే ఈ చైన్ కూడా ఇచ్చేసారు ఈ నోస్ రింగ్తోని. ఇది వచ్చేసి నాకు వన్ టెన్ రూపీస్లో వచ్చింది. చూసారా, క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. ఇంకా వన్ మోర్ ప్రోడక్ట్ వచ్చేసి ఇవి చెంప స్వరాలు. చూడండి, ఇవి మల్టీ కలర్లో తీసుకున్నాను నేను. ఇందులో వైట్లో కూడా ఉన్నాయి, అంటే కిడ్స్కి పెట్టడానికి బాగుంటాయి అని నేను ఇలా మల్టీ కలర్లో అయితే తీసుకున్నాను. చూసారా, ఆ కిందన ఉన్న బీడ్స్ అయితే షైనింగ్ ఆసమ్ ఉంది అసలు. మంచి క్వాలిటీతోనైతే మనకు ఇచ్చేసారు. చూడండి అసలు ఎంత బాగా ఉన్నాయో. ఇంకా ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ ప్రోడక్ట్ యాంక్లెట్స్ అన్నమాట. ఇవి బ్రైడల్ యాంక్లెట్స్. మంచి అసలు ఈ యాంక్లెట్స్ క్వాలిటీ అయితే టాప్ నాచ్ ఉంది. చూడండి, మనకు కంప్లీట్ పల్లకి థీమ్తోనైతే ప్రొవైడ్ చేశారు. ఇవి మనకు మీనాకారి స్టైల్లో ప్రొవైడ్ చేశారు. కిందన ఎలిఫెంట్ పల్లకి డీటెయిలింగ్ అంతా ఆసమ్ ఉంది. క్వాలిటీ అయితే టాప్ నాచ్ ఉంది. మనకు బ్రైడల్కి షూట్ చేస్తారు కదా, వెడ్డింగ్ షూట్స్కి అయితే ఇవి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి. కిందన ఉన్న పూసల క్వాలిటీ కూడా ఆసమ్ ఉంది. నెక్ సైజ్ చిన్నగా ఉన్న వారికి ఇవి నెక్ పీస్గా కూడా వాడుకోవచ్చు. అంత బాగా వచ్చాయి. నాకైతే ఆసమ్ అనిపించింది. వన్ ఎయిటీ రూపీస్ పడింది నాకు కాస్ట్ వచ్చేసి వీటికి. చూడండి క్వాలిటీ ఆసమ్ ఉంది. ఇంకా వన్ మోర్ నెక్ పీస్ వచ్చేసి ఇదైతే చోకర్ అన్నమాట. పూసలతో వచ్చింది చోకర్. సింపుల్గా ఉంది చూడ్డానికైతే ఎంత బాగా ఉందో అసలు పెట్టుకుంటే లుక్ వైజ్ ఆసమ్ ఉంది చూడండి. వైట్ కలర్ పూసలతో వచ్చేసింది. మనకు స్టోన్స్ కూడా మధ్యలో ఉన్న స్టోన్కి చుట్టూరంగా స్టోన్స్ కూడా వైట్ ఇచ్చేసారు. ఇది ఇయర్ రింగ్స్తో అయితే మనకు ప్రొవైడ్ చేశారు. ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి. కాంట్రాస్ట్ అవుట్ఫిట్స్ మీదకి అదిరిపోతుంది ఈ చోకర్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇవి చాంద్బాలి స్టైల్లో మనకి ఇచ్చేసారు ఇయర్ రింగ్స్. ఇవైతే నాకు ఎయిటీ రూపీస్కే వచ్చాయి చూడండి. ఫినిషింగ్ అయితే ఆసమ్ ఉంది. స్టోన్ క్వాలిటీ కూడా అసలు సూపర్గా ఉంది. కట్టింగ్ అంతా పెట్టుకుంటే అయితే షైనింగ్ సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel. నేను ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Do check out.